విశాఖ కే.ఏ. పాల్ పార్టీ కార్యాలయంలో ప్రజాశాంతి పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన కే.ఏ. పాల్. ముఖ్యంగా మేనిఫెస్టోలో అంశాలపై కే.ఏ. పాల్ వివరణ.
లైవ్ స్టార్ట్ చేసావా?
ఏమైనా ఏమైనా పెట్టారు.
వెరీ గుడ్, Very good.
Okay,
ఈరోజు
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
మీరు కూర్చోండి,
మీరు మీరు వచ్చారు, మీరు వచ్చారు.
ఈ కూర్చోండి.
అలా అలా అలా
చూసారా, విశాఖపట్నంలో ఇప్పుడు మీరు సర్వే చేసుకోండి. బొత్స ఝాన్సీ మాకొద్దు, వైసీపీ తరపుని టీడీపీ తరపుని భరత్ వద్దు అని ఎందుకు అంటున్నారు అంటే, ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర కంపేర్ చేసుకోండి. వాళ్ళు రావాలి, పాలన మారాలి, విశాఖపట్నం అభివృద్ధి జరగాలి. దానికి క్లియర్గా పది గ్యారంటీలతో ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు చిన్న జ్వరం అయితే. కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం, ప్రతి ఒక్కరికి కేజీ నుండి పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య, మూడు ప్రతి వితంతువుకి ఐదు వేల రూపాయలు, నాలుగు ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం, ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి లక్ష రూపాయలు సంవత్సరానికి, ఐదు నిరుద్యోగులకి ముఖ్యంగా ఆరు వేలు నెలకి భృతి, ఇరవై ఐదు వేలు శాలరీ, వంద రోజుల్లో ఉద్యోగాలు, ఏడు మీడియా రిపోర్టులు కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు. అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే, అన్నిటికంటే అది పెట్టాను, మీడియా జర్నలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్నీ చేస్తూ ఇప్పుడు ఏం నిర్ణయంకి వచ్చానంటే, ఇప్పుడు చూసిన తర్వాత ప్రెస్ ఎవరి కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ డబ్బు కనుక వారికి నేను ఇల్లు కట్టను. ఎందుకు కట్టాలి? ఇల్లు నువ్వు ఝాన్సీని కట్టమను, మీరు అడగలేదు నన్ను. నేను ప్రతి ఒక్కరి కన్నీరు తుడడానికి. అలాగే ఆటో డ్రైవర్స్కి, ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి లక్ష రూపాయలు బహుమతి. ఎందుకంటే నేను వాళ్ళ ఇల్లుకి వెళ్ళాను, నిజంగా వాళ్ళు చలనాలు కట్టుకోలేకపోతున్నారు. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు కాదు, వెయ్యి రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నారు. అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు, రైతులు రెండు లక్షల మంది ఉన్నారు, ఇంకెక్కువే. వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం. నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుందో మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదు మీ కన్నీరంతా తుడుస్తా. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ములనాస్ రిజిస్ట్రేషన్ మే నాలుగుని ఉదయం పది గంటలకు చేసుకోవాలి. మా ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కని ఫంక్షన్ హాల్ దగ్గర వాళ్ళకు మాత్రమే, ఎందుకంటే ఇది private charity. B C, S C, S T, Christian, ముస్లింలకు కళ్యాణ మండపాలు, బరియల్ గ్రౌండ్స్ లేవు. ఎంవీవీ సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి ఐదు వేలు ఐదు వందల కోట్లు, అలాగ వేల కోట్లు ఆక్యుపై చేశాడు. అవన్నీ నేను కోర్టులో కామారెడ్డి రైతులకి భూములు న్యాయం ఎలా చేశానో వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను. మీకు అన్ని ఈ పది పథకాలు మీరు ఏం చేస్తారంటే, కొన్ని రెండు పథకాలు నేను చెప్పను బయటికి, అవి చెప్తే గొడవలు అయిపోతాయి. ఆ రెండు తీసేసాం. ఆ రెండు చేస్తే విశాఖ శాంతిగా ఉంటుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లాగా, వాషింగ్టన్ డీసీలా చేస్తారు. ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఒక డిబేట్ పెట్టండి. మీకు ఇరవై నాలుగు ఎంపీల్ని ఆంధ్రప్రదేశ్లో, పదిహేడు ఎంపీలు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా, టీడీపీ వాళ్ళు పంపుకుంటారా, వైసీపీ వాళ్ళు పంపుకుంటారా? విశాఖపట్నం ఎంపీగా మాత్రం, గాజువాక ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తుకు ఓటేస్తేనే, నన్ను గెలిపిస్తేనే. ఏమవద్దు, ఐదు లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి, లక్షన్నర స్టీల్ ప్లాంట్ ఓట్లు ఉన్నాయి, మూడు లక్షల నిరుద్యోగుల ఓట్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా బీసీలు పది లక్షలు ఉన్నారు, వాళ్ళు కౌంటే చేయలేదు. నేను వన్ సైడ్ ఎలక్షన్ అవుతున్నాయి. భారత్కి లాస్ట్ టైం నాలుగు లక్షలు వచ్చాయి, ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు. లాస్ట్ టైం వైసీపీకి నాలుగు లక్షల ఓట్లు వచ్చాయి, ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు. ఎందుకు? భరత్ ఏమైనా వైజాగ్ని అభివృద్ధి చేస్తాడా? ఎన్నో వేల కోట్లు విలువైన భూములు దోచుకొని వేల కోట్లు సంపాదించి వేల కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భరత్ అని వైసీపీ అంటున్నారు. మీకు డ్రగ్ క్యాపిటల్ చేసిన వైసీపీ టీడీపీ ఎంపీ కావాలా, బీజేపీ ఎంపీ? ప్రపంచ శాంతి దూత అభివృద్ధి చేసిన కేఏ పాల్ కావాలని అడిగితే మొన్నటిదాకా పదిలో ఐదుగురు, ఇప్పుడు పదిలో ఏడుగురు కోరుకుంటున్నాను. కానీ పదిలో పది మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి. ఈ ఒక్కసారి సైకిల్కి, ఫ్యాన్కి ఇంకెవ్వరికి ఓటు వేయకండి. యునానిమస్.